హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం నా హృదయమా నీవెక్కడ Part ట్వెల్వ్లోకి వచ్చేసాము. చదువుకోవడానికి వెళ్తున్న సత్యని అఖిలాండేశ్వరి పిలిచి తన ఫ్రెండ్స్కి జ్యూస్ తెమ్మని చెప్తుంది. అది పని వాళ్ళ చేత తెప్పియొద్దు, నువ్వే చేసుకోనరా, వాళ్ళు లేటుగా చేస్తారు అని చెప్పిద్ది. అందుకు అక్కడే కూర్చుని ఉన్న చెల్లిని చూస్తూ దక్షిణ తెమ్మండి తెమ్మని చెప్పు పిన్ని, నేను చదువుకోవాలి వెళ్ళి అని అంది. అందుకు daksha, అక్క నా కాలు నొప్పిగా ఉందక్క, ఇందాక ఇంటికి వస్తుంటే కాలు బెనికింది, అందుకే ఆ కాలు నొప్పి వల్ల పైకి కూడా వెళ్ళలేక ఇక్కడే కూర్చున్నాను అని అంటూ వాళ్ళ అమ్మ మీద వాలిపోయింది. అందుకు అఖిలాండేశ్వరి, ఇప్పుడు నువ్వు జ్యూస్ని తెచ్చిచ్చేశాక వెళ్ళి చదువుకోవచ్చు కదా satya, ఆలోపు ఏం కొంపలు మునిగిపోలేరా, అయినా ఇప్పుడు నువ్వు చదివేసి ఉద్యోగాలు చేసేసి ఊళ్ళో వెళ్ళాల్సిన పని ఏముంది చెప్పు అని నవ్వుతూనే అంటూనే సత్యని ఉరిమి చూసింది. అంతలో అక్కడ ఉన్న ఒక ఆమె, ఇంత discussion పెట్టే బదులు ఈ పాటికి ఆ వర్క్ ఏదో అయిపోయేదనుకుంటా కదా అని అంది వెటకారంగా. అందుకు ఇంకో ఆమె, ఇదంతా ఆ పిల్లకి టెక్కెక్కువని తెలియటంలా, పిన్ని ఏదో తల్లి లాంటిది, ఒక పని చెప్తే చెయ్యకుండా ఎన్ని వంకలు చెప్తుందో చూడు, పని చేయడానికి ఎంత బద్ధకమో అని అంది. అయినా అఖిల కాబట్టి సొంత కూతుర్లా చూసుకుంటుంది, అయినా ఈ పిల్లకి అది కూడా తెలియటం లేదు, చిన్న పని చెప్తే తెగ గింజుకుంటుంది అని అన్నారు. అందుకు satya బాధగా వారి వైపు చూస్తూ లోపలికి వెళ్ళింది. ఎందుకంటే వాషింగ్ మిషన్ పాడైపోయింది అని satya చేత గంపెడు బట్టలు ఉతికిచ్చింది ఇప్పటిదాకా ఈ అఖిలాండేశ్వరి. satya పొద్దుటి నుంచి ఇప్పటి వరకు ఏమీ తినలేదు కూడా. అది కాక తనకి రేపటి నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి. అది ఆలోచించుకుంటూనే గబగబా బట్టలన్నీ ఉతికేసింది. తనని బట్టలు ఉతకమని చెప్పినప్పుడు లక్ష్మి, నేను చేస్తానమ్మా అని అఖిలాండేశ్వరితో అంటే, ఏంటి నీకు పని తక్కువయిందా, అంత ఖాళీగా ఉన్నావా, అయితే గిన్నెలన్నీ నువ్వే తోమేసి ఇల్లు గుడ్డతోటి తుడిచేసేయి, ఆ వర్క్ చేసే వాళ్ళని మానిపిస్తాను అని అంది అఖిలాండేశ్వరి గుడ్లురుముతూ లక్ష్మి వంక చూస్తూ. ఆ దెబ్బతో లేదమ్మా పని ఉంది అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అఖిల కోపం వచ్చినా పగపట్టిన తాచుపాము కంటే డేంజర్ అని లక్ష్మి అభిప్రాయం. ఒకవేళ తను అడ్డం చెప్పకుండా ఆమెకు ఎదురు తిరిగి satya పని తను చేస్తే ఇటు సత్యని అటు తనని నానా హింస పెడుతుంది అని తెలుసు. తను చేసే పని తను చేయనీయకుండా మధ్యలో వెళ్ళి సత్యని అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది మౌనంగా లక్ష్మి సత్యవైపు జాలిగా చూస్తూ.
అలాంటి రీజన్స్ చాలానే ఉన్నాయి మరి సత్య లక్ష్మికి. ఎప్పుడూ అలవాటు లేని పని కావడంతో, అదే కాక ఈరోజు ఆ బట్టల దుకాణం ఎండకి పెట్టేసింది అఖిలాండేశ్వరి. పొద్దున బ్రేక్ఫాస్ట్ టైంకి స్టార్ట్ చేస్తే ఇప్పటికి అయ్యింది ఆ పని. తిండి లేకుంటే లేకపోయింది, కనీసం ఇప్పటి నుండైనా చదువుకుందాం అని అంటే ఏదో ఒక పని చెప్తూనే ఉంది పిన్ని అని అనుకుంటూ జ్యూస్ గ్లాసులు ట్రేలో పెట్టుకొని వస్తూ ఉండగా daksha అప్పుడే అబ్బా ఈ కాలు నొప్పి అంటూ కాలు బారుగా చాపేసింది. అది చూసుకోకుండా అక్కడికి అప్పుడే వచ్చింది satya. ఇవి అన్నీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగేసరికి satya ఆ కాలు తట్టుకొని ముందుకు పడబోతూ ట్రేలోవి పడేసింది. అది తాను కావాలని చెయ్యకపోయినా ఆ వచ్చిన గెస్టుల్లో ఒక ఆమె మీద పడటంతో ఆమె కోపంగా లెగిచి సత్యని ఈడ్చి కొట్టి, ఎంత పొగరే నీకు, నా మీదే జ్యూస్ పోస్తావా, నా సారీ ఖరీదు చేయదు నీ బతుకు అని అంది. అందుకు అఖిల, షాలు ప్లీజ్ కూల్, నువ్వు తను ఎవరో అనుకుంటున్నావు, తను మా అమ్మాయి, పేరు satya, మూర్తి గారి ముద్దుల కూతురు, నువ్వు తను మా ఇన్ తనని మా ఇంటి మెయిడ్ అని అనుకుంటున్నావేమో అని అంది. అందుకు ఆమె, వాట్, ఈ అమ్మాయి మీ కూతురా, daksha కాకుండా మీకు ఇంకో కూతురు ఉందా అని అంది. అందుకు daksha అందుకు అఖిలాండేశ్వరి, daksha నా కన్న కూతురు, satya నా కడుపున పుట్టకున్నా నేను తన తల్లిని, మా వారి మొదటి భార్య కూతురు, నీకు తెలియదులే, నువ్వు ఇప్పుడే వచ్చావు కదా, అయినా నీకు నాకు మధ్య ఈ ఫ్రెండ్షిప్ ఈ మధ్యనే కదా స్టార్ట్ అయినది అని అంది. అందుకు shalini, వాట్ఎవర్ అఖిల, ఇప్పుడు నా శారీ పాడైపోయింది చూడు అంది అఖిల చెప్పే విధానంలోనే. అఖిలకి ఎంత చిన్న చూపు అర్థం చేసుకుంది shalini. అలానే ఎంత ప్రేమ ఉందో కూడా గెస్ చేసుకోగలిగింది. ఇక ఇదే అదను అనుకుని సత్యవంక కోపంగా చూసింది అఖిలాండేశ్వరి. సత్యని చూస్తూ, satya నా ఫ్రెండ్కి సారీ చెప్పు అని అంది. అందుకు satya, అనుకోకుండా జరిగింది అండి, సారీ అంది తలదించుకొని. అందుకు shalini, నీ బోడి సారీ సారీతో నా శారీ ఇప్పటికిప్పుడు నార్మల్ అయిపోయిద్దా అని అడిగింది. అందుకు satya ఏం చెప్పలేక సైలెంట్గా ఉంది. అది చూసిన అఖిలాండేశ్వరి, షాలు, నా వద్ద కొత్త శారీ ఉంది, అది ఇస్తా, చేంజ్ చేసుకో, ఇప్పటికీ అది క్లీన్ చేపించి నీకు మళ్ళీ పంపిస్తాను అని అంది. అందుకు shalini, వద్దు అఖిల, మళ్ళీ నేను వేరే ఏ నువ్వు ఏ పని మనుషుల చేతనో క్లీన్ చేపిస్తావో ఏమో, వారికి నా శారీ విలువ వాల్యూ తెలియక బండకేసి బాధేస్తే ఎలా, పర్లేదు నేను ఇంటికి వెళ్ళిపోతాను అని అంది సత్యని చూస్తూ. అందుకు అఖిలాండేశ్వరి, అయ్యయ్యో పని వాళ్ళకి ఏమి ఇవ్వను, చెప్పాను కదా మా సత్య మా అమ్మాయే అని, తన క్లీన్ చేస్తుంది నీట్గా అని అంది. అందుకు shalini, ఏమనుకోవద్దు అఖిల, కొంతమంది నావి టచ్ చేయటానికి కూడా నేను ఒప్పుకోను, నా శారీస్నే కాదు నన్ను కానీ నాకు కావలసిన వారిని కానీ టచ్ చేయాలి అనుకున్న వారికి ఒక స్టేటస్ ఉండాలి అని అంది. shalini సత్య సత్యని అలా సర్వెంట్స్తో పోల్చి మాట్లాడుతుంటే daksha కి చాలా హ్యాపీగా అనిపించింది లోపల. సత్యకి శాలినిని ఎక్కడో చూసిన జ్ఞాపకం వచ్చింది. ఎక్కడ చూశానా అని ఆలోచిస్తుంది. అంతలోనే shalini, ఓకే అఖిల నేను వెళ్ళొస్తాను అని అంటూ పైకి లేచింది. అందుకు అఖిలాండేశ్వరి, అయ్యో ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నా, ఏమనుకోకు shalini, మా ఇంట్లో జరిగిన దానికి తన తరపున నేను సారీ చెప్తాను అని అంది. అందుకు shalini, నీదేం తప్పులేదు అఖిల, కొంతమందికి అదే అలవాటు అనుకుంటాలే అని సత్య వైపు సీరియస్గా చూసింది. సత్యకి కూడా అప్పుడే గుర్తు వచ్చింది తనని ఆమె ఎక్కడ చూసిందో. అలానే శాలినికి కూడా shalini కూడా సత్యని గుర్తుపట్టింది. ఈ విధంగా గుర్తుపట్టి ఈ విధంగా బిహేవ్ చేస్తుంది. అసలు ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య అంటే.